Hello hi, అందరికీ నమస్తే. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి చేపల వేపుడండి. ఇది చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో కరకరలాడుతూ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న ముక్క కూడా విరిగిపోదు, అంత చక్కగా ఫ్రై అవుతుంది. ముళ్ళు కూడా నమలేస్తారు. ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలి అనేది వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ముందుగా నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చేప ముక్కలను తీసుకున్నానండి. వీటిని ఫోర్ ఫైవ్ టైమ్స్ చక్కగా వాటర్తో క్లీన్ చేసేసుకొని ఇలా వన్ టీ స్పూన్ పసుపును వేసుకోండి, వన్ టీ స్పూన్ ఉప్పును వేసుకోండి, అలాగే వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని చక్కగా ముక్కలు పట్టేటట్టుగా కలిపేసుకొని ఫైవ్ మినిట్స్ పక్కన ఉంచేసుకోండి. మనం ముందుగానే మసాలాలు కలుపుకొని ఫ్రై చేసుకోవడం వల్ల అది ముక్క అనేది విడిపోతూ ఉంటుంది, సరిగా ఫ్రై కాదు, లోపల మెత్త మెత్తగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చక్కగా ఫ్రై అయిపోతుంది, చిన్న ముక్క కూడా విరిగిపోదు. వేపుడికి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదేనండి. దీనికోసం పావు కప్పు ధనియాలు, పది పదిహేను ఎండుమిర్చి, అలాగే స్పూనున్నర జీలకర్ర, పావు టీ స్పూన్ మిరియాలు, అలాగే ఐదారు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయిలోకి వేసుకొని దోరగా వేయించుకోండి. మీరు ఎండుమిర్చి ప్లేస్లో కూడా కారాన్ని యూస్ చేయొచ్చు. ఎక్కువగా మసాలాలు కూడా ఏం వేయవసరం లేదండి. దీనివల్ల వేపుడికి చాలా మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఇవి వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ జార్లోకి తీసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కళాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయిన తర్వాత ఒక్కొక్కటిగా ముక్కలన్నింటినీ వేసుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. చిన్న ప్యాన్ అయితే కనుక కొద్ది కొద్దిగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా ముందుగానే ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల ముక్క అనేది విడిపోకుండా అన్నీ కూడా చక్కగా ఫ్రై అయ్యి ఒక టూ త్రీ డేస్ ముక్క అనేది నిల్వ ఉంటుంది. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇలా అన్నింటినీ ఒక సైడ్ వేగిన తర్వాత మరొక సైడ్ తిప్పుతూ అన్నింటినీ కూడా వేయించుకోండి. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా ఈ కలర్లోకి వస్తే సరిపోతుంది. చూడండి, చక్కగా వేగిపోయాయి కదా. వీటి అన్నింటినీ కూడా ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇదే డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్లో సగం ఆయిల్ పక్కకి తీసేసుకొని వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించుకొని ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ను కూడా వేసేసుకోవాలి. ఈ మసాలా పౌడర్ వేసినప్పుడు మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఎక్కువగా పెడితే మసాలా అనేది మాడిపోతుంది. అలాగే పావు టీ స్పూన్ ఉప్పును కూడా వేసుకోండి. మనం ఆల్రెడీ డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు వేసుకున్నాం కదా. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి మనం డీప్ ఫ్రై చేసుకున్న చేప ముక్కలన్నింటినీ కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే అన్నింటినీ కూడా చక్కగా ప్రతి ముక్కకి పట్టేటట్టుగా వేయించుకోండి.
One side masala మొత్తం పట్టి వేయించుకున్న తర్వాత మరొక సైడ్కి తిప్పి మొత్తం కూడా అన్ని మసాలా పట్టేటట్టు వేయించుకోవాలి. ఇలా చక్కగా అన్ని మసాలా పట్టి ఫ్రై అయిన తర్వాత చివరిగా కొత్తిమీర, కరివేపాకుని జల్లుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ చేపల ఫ్రై చేసుకోవచ్చు. మీకు చూస్తుంటేనే చేయాలనిపిస్తుంది కదా. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching the video.